Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముడిపడని వీడని బంధం పార్ట్ 66. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? నారాయణ మాటలు విన్న కావ్యకి అప్పటికే ఆమె కళ్ళల్లోంచి నీళ్లు కారిపోతున్నాయి. సారీ అక్క, నాన్న ఇలాగే మాట్లాడతాడు, నీకు తెలుసు కదా అంటూ దగ్గరికి వచ్చింది సాహితీ బాధగా. పర్లేదు సాహితీ, కుందన్ నిన్ను తీసుకెళ్ళాక నేను ఎవరితో మాటలు పడాల్సిన అవసరం ఉండదు అంది. ఆ విషయం వదిలే, మామయ్య వాళ్ళు కుందన్ ఇక్కడికి రావడానికి ఒప్పుకున్నాడు, ఈ విషయం చెప్పడానికే వచ్చాను అంటుంది కావ్య. నిజమా అక్క? చాలా సంతోషంగా ఉంది అక్క అంటుంది సాహితీ. నేను కూడా ఒప్పుకుంటారనుకోలేదు సాహితీ, బట్ కళ్యాణ్ ఒప్పించాడు అందరినీ అనగానే సైలెంట్ అయిపోతుంది సాహితీ. ఏ విషయం గురించి మీరు మాట్లాడుకుంటున్నది అని అడుగుతుంది శారదమ్మ. సాహితీ ఆమెకు అర్థమయ్యేలా అన్ని విషయాలు చెప్తుంది. దాంతో శారద కంగారుగా, ఎందుకు కావ్య ఇలాంటి పనులు చేస్తున్నావు? మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోతే పెద్ద గొడవ జరుగుతుంది, అప్పుడు దీని కాపురంతో పాటు నీ కాపురం కూడా పాడవుతుంది అనగానే, అలాంటిదేమీ లేదమ్మా, నువ్వు భయపడకు, మా ఇంట్లో వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తుంది కావ్య. షాకింగ్గా చూస్తుంది సాహితీ. కాసేపటికి కుందన్కి ఎప్పుడు కాల్ చేస్తావక్కా అని అడుగుతుంది సాహితీ. ఇవాళ ఈవినింగ్ చేస్తాను, తను ఒప్పుకుంటే వెంటనే బయలుదేరమంటాను, బట్ తను వచ్చాక మాత్రం నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, అస్సలు కోపం తెప్పించకూడదు, అలా అయితేనే నేను కాల్ చేస్తాను అంది కావ్య. అలాగే అంటుంది సాహితీ ఏదో ఆలోచిస్తూ. ఇప్పుడే క్లియర్గా చెప్పు సాహి, తీరా అతను వచ్చాక నేను కోల్కతా వెళ్ళను, వైజాగ్లోనే ఉంటాను, ఇంటి పని చెయ్యను అని అనకూడదు. ఇప్పుడు నేను మా ఇంట్లో పని చెయ్యట్లేదా? నీకు కూడా ఒక పాపో బాబో పుడితే వాళ్ళు నిన్ను పని చెయ్యనివ్వరు. ఇకపైన పిల్లల గురించి కూడా ఆలోచించు, మీ బంధం గట్టి పడుతుంది, అప్పుడు డివోర్స్ గురించి ఇద్దరూ ఆలోచించరు. కాకపోతే ఒకటి, ఇంట్లో పని కారణం చూపించి మీ ఇద్దరి మధ్య గొడవ నాకు చాలా సిల్లీగా అనిపించింది. నువ్వు ఏమైనా అనుకో, ఒక విషయం మాత్రం నేను నీకు చెప్తాను, మనం ఆడవాళ్ళం ఎంత సహనంగా ఉంటే అంత మంచిది. దానికి కూడా ఒక హద్దు ఉంది అనుకో. అలా అని నిన్ను వాళ్ళు ఏదో అంటుంటే పడమని నేను చెప్పట్లేదు. మన సెల్ఫ్ రెస్పెక్ట్కి ప్రాబ్లం రానంత వరకు మనం ఏదైనా సహించవచ్చు, అది గుర్తుంచుకో అంటుంది కావ్య. సైలెంట్గా వింటుంది సాహితి కావ్య చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ. సరే నేను వస్తాను, బాబుకు తినిపించాలి. అమ్మ నువ్వు కాసేపు అక్కడికి అమ్మమ్మ అక్కడికి రా, అమ్మమ్మ నిన్ను గుర్తుకు చేశారు అంటూ తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది కావ్య. నారాయణ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాక ఇంటి తాళం చెవి సైదుల దగ్గర నుంచి పోలీసులు తెచ్చి ఇవ్వడంతో హ్యాపీగా ఇల్లు తెరుచుకొని ఫుల్గా తాగి పడుకుంటాడు నారాయణ. మార్నింగ్ లేచిన నారాయణకు ఇంట్లో తిందామంటే అన్నం మెతుకు దొరకదు. కనీసం కోపం తీరేలా అరుద్దామంటే భార్య కూడా లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒక పక్క చూస్తే అప్పులు, మరో పక్క సైదులు. ఇప్పుడు ఊరుకుంటాడు, కానీ 4 రోజులు పోయాక ఊర్లో పంచాయతీ పెట్టిస్తే అందరూ నన్నే అంటారు. అప్పుడు ఏదో ఒక వంకతో తన ఇల్లు లాక్కుంటారు. ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ అతను ఇక ఇక్కడే ఉంటే నా ఆటలు సాగవు అని అర్థమైపోయింది నారాయణకి. ఒక పక్క అప్పుల బాధ, మరో పక్క సైదులు బాధలు ఎక్కువైపోయాయి. మంది కాళ్ళు పట్టుకునే బదులు ఆ కళ్యాణ్ కాళ్ళు పట్టుకుంటే హ్యాపీగా తిని కాలు మీద కాలేసుకొని మిగతా జీవితం హ్యాపీగా గడిపేయొచ్చు. తరాలు తిన్నా తరగని ఆస్తి. పని చేయాలి అన్న బాధ లేదు, జస్ట్ అనుభవించాలి అంతే. కుందన్లా కాదు కళ్యాణ్ చాలా జాలిగుణం. కాస్త మాటలతో సెంటిమెంట్ చిలకరించి కాస్త ఏడిస్తే చాలు పడిపోతాడు అని ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా ఇంటికి తాళం వేసి హైదరాబాద్ బయలుదేరతాడు నారాయణ. బాబుకి అన్నం తినిపించి లోపలికి తీసుకురాగానే తన ఫోన్ మోగుతుంది. చూస్తే అనోన్ నంబర్ నుంచి. లిఫ్ట్ చేసి హలో అంటుంది కావ్య. నందన అనగానే డౌట్ వస్తుంది. నేను కావ్యని, ఎవరు మాట్లాడేది అడుగుతుంది కావ్య. నేను తేజ్ని అంటాడు అటువైపు నుంచి. ఎందుకు కాల్ చేశావు కోపంగా అడుగుతుంది కావ్య. నీతో మాట్లాడాలి అన్నాడు. ఇదివరకే చెప్పాను కదా నేను నీతో మాట్లాడను అని, మళ్ళీ ఎందుకు కాల్ చేశావు నాకు అంటూ కాల్ కట్ చేస్తుంది కావ్య. మళ్ళీ కాల్ చేస్తాడు, రెస్పాన్స్ ఇవ్వదు. మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాడు. చిరాకు వచ్చి లిఫ్ట్ చేసి, ఒకసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు కాల్ చేస్తున్నావు, నాకు మరోసారి కాల్ చేశావంటే బ్లాక్ చేస్తా అంటుంది కావ్య. బ్లాక్ చేస్తే నేను వేరే నెంబర్ నుంచి చేస్తా, చెప్పాను కదా నేను నీతో మాట్లాడాలి అని అరుస్తాడు తేజ్ ఫోన్లో. ఏంటి దబాయిస్తున్నావు, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని కావ్య అనగానే, కానీ నాకు ఉంది, నువ్వు చెప్పినట్లు వినకపోతే చాలా నష్టం వస్తుంది నీకు అని అరుస్తాడు తేజ్. ఏంటి బెదిరిస్తున్నావా? అయినా నీలాంటి వాళ్ళు ఇంతకు మించి ఇంకేం చేయగలరు? అవసరం ఉంటే ఒకలా, అవసరం తీరాక మరోలా.
అంటుంది కావ్య. చాలు నందన మాట్లాడింది, జస్ట్ నీతో మాట్లాడాలి అంతే. ఎక్కువ ఎక్కువ ఎందుకు ఎక్కువ ఆలోచిస్తున్నావు నువ్వు అని అడుగుతాడు. నేను కాదు, నువ్వు ఎక్కువ చేస్తున్నావు. మరోసారి నాకు కాల్ చేయకు అంటుంది కావ్య. చేస్తాను నందన, చేస్తూనే ఉంటాను. నువ్వు నాతో సరిగ్గా మాట్లాడే వరకు ఇలాంటి కాల్స్ వస్తూనే ఉంటాయి అంటాడు. అసలు నీకేం కావాలి, నీ ఉద్దేశం ఏంటి అని అడుగుతుంది కోపంగా. చెప్పాను కదా, నీతో మాట్లాడడం కావాలి. నాతో నీకేంటి మాటలు అని అడగగానే అది మాట్లాడితే కదా తెలుస్తుంది అన్నాడు. నా ఇష్టం ఉండకూడదా? నాకు నీతో మాట్లాడాలని ఇష్టం లేదు అంటుంది. అదే ఎందుకు నందన, 2 years నేను ఎంత బాధపడ్డానో నీకు తెలుసా అని అడగగానే అవునా, నాకంటే ఎక్కువ బాధపడ్డావా నువ్వు అని అడుగుతుంది కావ్య. నువ్వు బాధపడుతున్నావు కాబట్టే నేను బాధపడ్డాను నందన, నా వల్లే నువ్వు బాధపడ్డావని కూడా నాకు తెలుసు అని అతని మాట పూర్తి కాకముందే అన్నీ తెలిసి మరి ఎందుకు విసిగిస్తున్నావు, మళ్ళీ మొదటికి వచ్చావు అంది. ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకో. అయినా ఒకసారి నాతో కలిస్తే ఏమవుతుంది? కొంపతీసి నువ్వు నా ప్రేమలో పడతావా ఏంటి అని అడుగుతాడు కొంటెగా నవ్వుతూ తేజ్. షటప్, ఒక పెళ్ళైన ఆడపిల్లతో మాట్లాడే మాటలా ఇవి అని అడుగుతుంది. మరేం చేయాలి, ఒక పెళ్ళైన ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నువ్వు? నేనేదో నీకు సైట్ కొట్టడానికో లేదా నిన్ను లైన్లోకి దింపడానికో కాల్ చేసినట్టుగా ఉంది అంటూ నవ్వుతాడు తేజ్. షటప్, ఎక్కువ మాట్లాడితే చెప్పు తెగుతుంది అంటుంది కావ్య చాలా తీవ్రంగా. అబ్బా నందన, నీ మాటలన్నీ ఒక పెళ్లి కాని అమ్మాయిలాగా ఉన్నాయి అంటూ మరొకసారి నవ్వుతాడు తేజ్. ఆ దెబ్బకి కాల్ కట్ చేస్తుంది కోపంగా కావ్య. కళ్యాణ్ వచ్చాక ఈ విషయం చెప్పాలి అనుకుంటుంది కూడా, కానీ అంతలోనే మళ్ళీ ఎందుకొచ్చిన గొడవ అని సైలెంట్గా ఉంటుంది కావ్య. ఆ రోజు నైట్ కుందన్కి కాల్ చేస్తుంది కావ్య. చాలాసేపు మాట్లాడిన తర్వాత ఒకసారి హైదరాబాద్ వస్తావా మా ఇంటికి అని అడుగుతుంది. ఎందుకు అని అడుగుతాడు కుందన్. విషయం పూర్తిగా చెప్తుంది. ప్రస్తుతం సాహితీ నా దగ్గరే ఉంది మా అత్తారింట్లో అనగానే షాక్ అయిపోతాడు కుందన్. ఏంటి కావ్య, మీ వాళ్ళతో నీకు ఎలాంటి ప్రాబ్లం రాదా అని అడుగుతాడు. నాకేం ప్రాబ్లం లేదు అంటుంది కావ్య. అలా కాదు, నేను మీ చెల్లెల్ని తీసుకెళ్ళాను అంటే గతంలో కళ్యాణ్ వైఫ్ అని.
అతనికి అతని ఇంట్లో వాళ్ళకి కోపం రాదా నన్ను చూస్తే అని అడిగాడు కుందన్. అస్సలు రాదు. ఎందుకంటే వాళ్ళకి సాహితీ అస్సలు సెట్ అవ్వలేదు. సాహితీని వాళ్ళు అస్సలు పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సింది నేను మాత్రమే. నా కోసం దేనికైనా ఒప్పుకుంటారు. నా భర్త కళ్యాణే కాదు, మా ఇంట్లో వాళ్ళందరూ అంతే అంటుంది కావ్య. ఆ మాటలు వెనక నుంచి కళ్యాణ్ వింటున్నాడు. కానీ కావ్య చూసుకోలేదు కళ్యాణ్. ఎందుకైనా మంచిది, మరొకసారి ఆలోచించు కావ్య. నా వల్ల నీకు మీ ఫ్యామిలీలో గొడవలు రాకూడదు. నువ్వు ఆలోచిస్తున్నది మా లైఫ్ కోసమే, కాదనను అన్నాడు కుందన్. అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. ఒక్కసారి నా మాట విని హైదరాబాద్కి రా. నువ్వు కన్విన్స్ అవ్వకపోతే నేను నిన్ను ఫోర్స్ చెయ్యను. బట్ మీరిద్దరూ మీ ప్రేమకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి. నాకు కళ్యాణ్ మధ్య చాలా గొడవలు జరిగాయి. మా ప్రేమ నిజం కాబట్టి మమ్మల్ని ఒక్క దగ్గరికి చేర్చింది. ఇప్పుడు నాకు తన మీద, తనకి నా మీద ఎలాంటి విభేదాలు లేవు. ఇంకా చెప్పాలి అంటే నా భర్తని నేను అప్పటికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నమ్ముతున్నాను, హక్కుగా భావిస్తున్నాను. అప్పుడైనా తనేమైనా ఫీల్ అవుతాడేమో అని భయపడేదాన్ని. ఇక ఆయన అయితే ఇప్పుడు నేను ఎంత చెప్తే అంతే. చిన్న చిన్న విషయాలకి కూడా నా గురించి కేర్ తీసుకుంటాడు. నేను అలిగితేనే కాదు, కోప్పడితే కూడా తట్టుకోలేడు. ఇంకా చాలా మాట్లాడింది కావ్య కళ్యాణ్ గురించి పొగుడుతూ. గోడకి చేతులు పెట్టుకొని కావ్య మాటలు వింటూ కన్నార్పకుండా తనని చూస్తున్నాడు కళ్యాణ్ నవ్వుతూ. ఫైనలీ కుందన్ రావడానికి ఒప్పుకున్నాడు. కానీ ఒక వారం రోజులు టైం పడుతుంది, కొంచెం బిజినెస్లో బిజీ అని చెప్పాడు. ఇక కావ్య ఎంతో హ్యాపీగా సరే నువ్వు ఎప్పుడు వీలైతే అప్పుడే రా అని, కానీ కంపల్సరీ రావాలి అంటూ మాట తీసుకొని కాల్ కట్ చేస్తుంది కావ్య. ఈ విషయం వెంటనే సాహితికి చెప్పాలి, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనుకుంటూ నెంబర్ కలుపుతూ వెనక్కి తిరగగానే కళ్యాణ్ కనిపిస్తాడు. అయ్యో కళ్యాణ్ ఎప్పుడు వచ్చాడు, నేను చూడనే లేదు అనుకుంటూ ఇక ఫోన్ చేయడం మానేసి సారీ కళ్యాణ్ మీరెప్పుడొచ్చారు అంటుంది కావ్య. అప్పటి వరకు నార్మల్గా ఉన్న కళ్యాణ్ కావ్య సారీ చెప్పగానే నా గురించి నువ్వు ఎక్కడ పట్టించుకుంటావు, చాలా బిజీ కదా, ఇక వెళ్ళు మీ చెల్లెలతో మాట్లాడు అని కోపంగా రూమ్లోకి వెళ్తాడు. నిజానికి కళ్యాణ్ కోపం నటిస్తున్నాడు అంతే. పాపం ఈ విషయం తెలియని కావ్య కంగారు పడుతూ కళ్యాణ్ వెనకే వెళ్ళింది. బెడ్పై అటు తిరిగి పడుకున్నాడు కళ్యాణ్ కళ్ళు మూసుకొని. సారీ కళ్యాణ్, మీరు వచ్చింది చూసుకోలేదు.
నేను జస్ట్ కుందన్తో మాట్లాడుతున్నాను అంతే, నాకు ఇప్పుడు ఏ పని లేదు అంటుంది పక్కనే కూర్చొని కావ్య. అయినా కళ్ళు తెరవలేదు కళ్యాణ్. కళ్యాణ్ ప్లీజ్ లేవండి, ఎందుకు పడుకున్నారు అంటుంది కళ్యాణ్ని కదుపుతూ. నిద్రొస్తుంది నాకు అన్నాడు అలాగే పడుకొని. ఏం కాదు, అన్నీ అబద్ధాలు, సారీ చెప్పాను కదా చూసుకోలేదని ఎందుకు అలుగుతున్నారు అంటుంది. నేనెవరిపైనా అలగలేదు, రోజంతా వర్క్లో ఉన్నాను, చాలా టైర్డ్ అయ్యాను, అందుకే రెస్ట్ తీసుకుంటున్నా అన్నాడు కళ్యాణ్. అదేం కాదు, నా మీద కోపంతోనే పడుకున్నారు, లేవండి కళ్యాణ్, నాకు ఇప్పుడే కదా టైం దొరుకుతుంది మీతో టైం స్పెండ్ చేయడానికి అంటుంది రివర్స్లో కావ్య. డైలీ నేను చెప్పేది నువ్వు నాకు చెప్తున్నావా అన్నాడు కళ్యాణ్ వెలికిలా పడుకొని కావ్యని చూస్తూ. మరి రోజు మీరే చెప్తే రొటీన్ అవుతుంది, అప్పుడప్పుడు వెరైటీగా నేను కూడా చెప్పాలి అంటుంది అతని ఎదపై సెటిల్ అవుతూ కావ్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.